शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఎంతో దూరంకి వెళ్ళి వచ్చి నిద్రలు కాసుకొని మరి ఏ శ్రమ అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని చాలా చాకచక్యంతో ఎంతో గొప్పగా విజయవంతం చేసినందుకు మీకు అందరికీ మా తాటిపాముల గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి భజన బృందాల అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, అందరికీ ఫస్ట్ రాదు, అందరికీ అనుకున్నట్లు రావు. మీరు పెద్ద మనసు చేసుకొని ఎవరిని ఏమి అనుకోకుండా, ఒకరిని నిందించకుండా, మరి ఎన్నో భజన మండలి ఎన్నో మీరు పోటీలకు పోయారు, ఎన్నో చూశారు, అందరికన్నా ఎక్కువ చూసి ఉంటారు మీరు. కనుక మీరు చాలా పెద్ద మనసు చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ పెద్ద కార్యక్రమాన్ని వాస్తవంగా నాకు ఒక బాధాకరమైనటువంటి విషయం ఉంది. ఎందుకంటే పోయిన తక్షణమే ఒప్పుకొని సరే ఎంత అడిగితే అంత ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నీలంగౌడ్ గారు ముందరకు వచ్చి ముందరకు వచ్చి ఒప్పుకోవడం జరిగింది. కానీ వారు ఈరోజు లేకపోవడం, ఏదో పని మీద పోయారు, రాకపోవడం మేము చాలా బాధగా ఉంది మాకు. ఎందుకంటే దాత లేకుండా చేయడం అనేది కరెక్ట్ అనిపిస్తట్లేదు. ఇంకొక విషయం అన్న, భజన బృందం వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆయన లేడు కనుక మీకు ప్రైజులు పొద్దుగాల ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇవ్వడానికి సమయం లేదు, ఎందుకంటే వాళ్ళు లేరు కనుక ఇవ్వలేము. మరి మీరు అందరూ ఉన్నా సరే, లేదంటే ఒకరొకరు ఉన్నా సరే తీసుకొని పోగలరు. ముఖ్యంగా ప్రతి టీముల హార్మోనిస్టు తబలిస్టుకు ఇక్కడ శాల్వతో సన్మానం చేయడం జరుగుతుంది. దయచేసి ఉండండి అంతవరకు. మరి ఇప్పుడు గురువుగారికి ఇక్కడ జడ్జిగా చేసినటువంటి వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. సార్ సార్ మీరు ఒకసారి పైకి రండి. రాములు నాయుడు ఎంపీటీసీ గారు కుర్మాన్.
భజన పోటీలకు మరి నీలంగౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మరి మన గ్రామం భజన మండలి మరి గ్రామస్తులంతా కూడా కలిసి ఘనంగా నిర్వహిస్తున్న ఈ సందర్భంగా మీ అందరి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా తాటిపాముల గ్రామం ఇంత సుభిక్షంగా అందరం కలిసిమెలిసి దేవాలయంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నింటి కూడా చేసుకోగలుగుతున్నాం అంటే నిజంగా ప్రత్యక్షంగా రాముడు మన మీద దయ, ప్రేమ, గౌరవాలు ఉన్నటువంటి భక్తి మన పైన ఉన్నబట్టే మనం ఈరోజు ఇంత ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి గత రెండు రోజులుగా ఎంతో శ్రమపడి ఈ గ్రామంలో మరి యువకులు కానీ పెద్దలందరూ కూడా కలిసి ఐక్యమత్య ఐకమత్యంతో రాజకీయాలకు అతీతంగా మరి ఈరోజు ఘనంగా శ్రీరామ ఉత్సవాలు జరుపుతాం జరపడం నిజంగా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. నేను తెలిసి ఏ గ్రామంలో కూడా ఇంత ఐక్యమత్యంతో అనేక రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ మనలో కలిసిమెలిసి శ్రీరామనవమి జరపడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో ఎంతోమంది మరి పెద్దలందరూ కూడా వివిధ గ్రామాల నుంచి మన భజన పోటీలు పాల్గొనడానికి వచ్చినటువంటి భజన పరులకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ, మరి అదేవిధంగా మరి చాలామంది మన గ్రామంలో చదువుకున్న వాళ్ళు కానీ పెద్దలు బయటి వాళ్ళు కానీ చాలామంది విరాళాలు ఇవ్వడం జరిగింది. అంటే మామూలుగా దేవునికి విరాళం ఇస్తే మనము పేరును ఆశించకూడదు. అదేంటంటే మనం దేవునికి ఇస్తున్నాం, ఎందుకంటే దేవుడే మనకు ఇచ్చాడు కనుక ఆయన ఇచ్చినటువంటి దాన్ని తిరిగి ఆయనకే చెల్లిస్తా ఉన్నాం కనుక. ఒకతను ఒక విగ్రహాన్ని దానం చేసి నా పేరు ఉండాలి అని అంట. కృష్ణుడి విగ్రహం దానం చేసి దాని మీద నా పేరు ఉండాలంటే విగ్రహదాత ఫలానా వ్యక్తి అని రాశారట. అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, ఒరే నీ నిన్ను పుట్టించిందే నేను, నన్నే నీవు దానం చేస్తావా అని. విగ్రహాల్ని కానీ దేవుని కానీ దానం చేసింది ఒకరితో చెప్పుకోకూడదు, అది చెప్తే ఇబ్బందికరం ఉంటుంది. కనుక మనం రాసే చందాలు కానీ ఏవే కానీ మనం భగవంతునికి రాస్తున్నాం, భగవంతుడు మనకు ఇస్తున్నాడు కనుక తిరిగి ఆయనకు కొంత మన ఆదాయంలో తిరిగి భగవంతునికి చెల్లిస్తున్నాం కనుక మన ఆదాయాన్ని మనము నేను ఇంత చంద రాశాను లేకుంటే నాది నా పేరు ఉండాలన్న తాపత్రయం ఎప్పుడు కూడా పడకూడదు. భగవంతుని యొక్క ఆశీస్సులు మనం ఆశించాలి. భగవంతుడు ఎల్లప్పుడూ కూడా నిజంగా తాటిపాముల సీతారాములు చాలా పవిత్రం గల వ్యక్తి. మరి ఆయన ఆశీస్సులు చాలా ఉంటాయి. మనం ఒకసారి చాలామంది మొక్కుబడి కూడా తీర్చినటువంటి వ్యక్తి కనుక రాముల వారు మన రాముల వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కనుక మీరందరూ కూడా ఇదే విధంగా కార్యక్రమాలు బాగా జరగాలని, అందరం కలిసిమెలిసి శ్రీరామ ఉత్సవాన్ని ఘనంగా జరి జరిపించాలని ఈ కార్యక్రమానికి ఎంతో మంది శ్రమ పడుతూ ఇంత దిగ్విజయం చేస్తున్న ప్రతి యువకులకి ప్రతి పెద్దలకందరూ కూడా నా శిరసు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్. జై హింద్.
వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులు అక్కడ భోజనం తయారైంది, భజన స్టార్ట్ అవుతుంది. మీరు భోజనం చేసుకునే వాళ్ళు భోజనం చేసుకోవచ్చు. ఇక్కడ భజన స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టీము శివరామ శివరామ భజన మండలి లక్ష్మీపల్లి. దయచేసి భజన మండలి వాళ్ళు వచ్చిన వాళ్ళు టీంలో ఒకరు వచ్చి మా ఇక్కడ మాకు కలిసిపోవాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వాళ్ళకి కలవాలా, భజన మండలి వాళ్ళు.
గ్రామానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారి యొక్క భక్త బృందాల అందరికీ కూడా పేరు పేరున వారి యొక్క బృందాలందరికీ కూడా నేను వారికి నమస్కారం చేస్తూ, ఇదే విధంగా ఈసారి విధంగా ఈ విధంగా నడిచింది. మళ్ళాసారి కూడా మేము పెద్ద ఎత్తున ఇంకా దీని ఒక రకంగా ఆలోచించి పెద్దలతో చర్చించి ఇంకొక కార్యకలాపాన్ని మరియు ఆ భగవంతుడు మాకు అన్ని విధాలుగా సహకరిస్తే పెద్ద ఎత్తున ఇంకో కార్యకలాపాన్ని కూడా నేను నిర్వహిస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం రాత్రిపూట మరి ఆ నిద్ర కాసుకొని సీతారాముల కళ్యాణానికి ఈ గ్రామాలను ఆ ప్రాంతాల నుండి వచ్చిన భక్త బృందాలందరికీ కూడా మరొకసారి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మరియు ఈ గ్రామ ఈ ఇక్కడ వచ్చి ఈ దేవాలయం దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించి విజయం చేసినందుకు మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో మా గ్రామంలో ఉన్న పెద్దలు, కార్యకర్త పెద్దలు, విద్యార్థులు, యువకులు, మహిళలు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రేపు ఎద్దుల బండ్ల పందెం ఉంటుంది. ఉదయం ఎనిమిది తొమ్మిది మధ్యన స్టార్ట్ అవుతుంది. మరి పెద్దలు కానీ మహిళలు కానీ యువకులు, విద్యార్థులు అందరూ కూడా అక్కడికి ఊరేగుంటలకు వచ్చి ఆ యొక్క బండ పందె కార్యక్రమాన్ని కూడా మీ అందరూ కూడా తిలకించి విజయవంతం చేస్తారని కూడా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు ఆ తర్వాత రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను కూడా మరి ఈరోజు రాత్రి అయినప్పటికీ కూడా మరి మన గ్రామ యువకులు కానీ విద్యార్థులు, పెద్దలు అందరూ దగ్గర ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆ దాన్ని పూర్తి చేసి ఎలాంటి చిన్న సంఘటనలు లేకుండా కలిసిమెలిసిగా అందరూ కూడా ఏకాభిప్రాయంతో మరి ఈ యొక్క కార్యక్రమాలను ప్రతిదానికి సహకరించినందుకు పేరు పేరున గ్రామ పెద్దలు కానీ యువకులు కానీ మహిళలు కానీ నా అక్క చెల్లెలు అందరూ ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసినందుకు మరొకసారి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శ్రీ శ్రీరామనవమి కార్యక్రమంలో ఈ భక్త బృందానికి వెండెంతగా ఉండి పనిచేసినందుకు మా యొక్క సీతారాముల మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్త బృందం మా గ్రామంలో కూడా ఉంది. వారు కూడా అందుబాటులో ఉండి అన్ని సహకరించి చూసుకున్నందుకు వారు కూడా ఈ సభావేదిక మీద నమస్కరిస్తూ వాళ్ళ కూడా నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలు నాయుడు, చాలా చక్కగా చెప్పారు. రాములు గారు రండి, రంజిత్ గారు దగ్గర రండి.
ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణ సందర్భంగా భజన బృందాల ఎక్కడో నుంచి దూరం, చాలా దూరం నుంచి వచ్చినటువంటి టీములు చాలా నిద్ర కాసుకొని ఇంతసేపు ఉన్నటువంటి గ్రామస్తులు, అదేవిధంగా పిలవగానే మాకు జడ్జీలు ఇట్లా అవసరం ఉంది సార్ అని చెప్పినట్టు శంకర్ గౌడ్ గారు ఏర్పాటు చేసి పిలిచినటువంటి తాటిపాముల గ్రామానికి ఇచ్చేసినటువంటి జడ్జీలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ముందుగా చాలా దూరం నుంచి భజన కార్యక్రమానికి విచ్చేసిన భజన టీముల అందరికీ తాటిపాముల గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకొని మీ అందరి ప్రతి ఒక్కరూ ఈరోజు గ్రామంలో ఇంత కార్యక్రమాన్ని విజయవంతం చేసిన టీంల అందరికీ మంచి ప్రోత్సాహంతో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు భజన కార్యక్రమానికి మనకు సహకరించినటువంటి శ్రీ నీలం గౌడ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం మన గ్రామంలో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మనం అనుకోలే. అనుకోని సంఘటనల వల్ల ఈ కార్యక్రమం పెట్టాల్సి వచ్చింది. మనం ఎప్పుడు పెట్టినా కబడ్డీ, గతంలో వాలీబాల్ పెడుతుంటిమి కుమార్ బాల్చంద్ గారు ఉన్నప్పుడు, తర్వాత ఎద్దుల బండ్ల పోటీలు. కానీ ఈసారి మొట్టమొదటిగా భజన కీర్తనలు ఏర్పాటు చేయాలని చెప్పి తాటిపాముల భజన బృందం మంచి ఆలోచన చేసినటువంటి ఈ భజన బృందానికి కూడా మరి వారికి కూడా స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సహకరించినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే కాకుండా ఈరోజు ఇంత విజయవంతం కావడానికి దాతలుగా సహకరించినటువంటి ఈ కార్యక్రమే కాకుండా కబడ్డీ కానీ ఎద్దుల బండ పోటాలు పోటీలకు కానీ సహకరించిన దాతలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉదయం తొమ్మిది గంటలకు బండలాగుడు పోటీలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి మనందరూ మరొక్కసారి మనం కలిసికట్టుగా గ్రామ ప్రజలు, పెద్దలు, మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు వచ్చి వీక్షించగలరని కోరుకుంటూ, మీరు వేరే ఊరు నుంచి వచ్చినటువంటి భజన భక్తులు, భజన కీర్తనలు చేసినటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళగలరని, ఈ మిగతా కార్యక్రమాన్ని ప్రైజ్లమని మొత్తం మా టీం భజన బృందం వాళ్ళు చూసుకొని ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీ అందరికీ వచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
పాటగా కూడా మలచేటువంటి అవకాశం ఉంది. ఇది భక్తి సంకీర్తన కందాలు. ఇవి మీరు నేర్చుకొని పాడండి.
సార్ ధన్యవాదాలు సార్, చాలా చక్కగా చెప్పారు సార్ గురువు గారు. మరి సార్ మీరు కూడా.
ఏ పదాన్నైనా సరే మంచిగా పాడేటువంటి అవకాశం భగవంతుడు మనకి ఇచ్చిండు. ఈరోజు నేను ఇక్కడ తప్పలింపులను హార్మోనిస్టులను చూసి నాలో నిద్ర రాలేదు, మరి ఓపిక కూడా చాలా వచ్చింది, ఏం అలసట కూడా రాలేదు. మీ ఈయన చెప్పారు, రాముల వారి ఆశీస్సులు నీ వెనుకనే ఉన్నాయి, ఎందుకు నన్ను సతాయిస్తావు రా అంటున్నాడు. ఇంట్లో నుంచి నేను రాలేదు కూడా.